Hi viewers, నిజంగా Vishal ఏమన్నాడో నాకు అర్థం కావట్లేదు. అతను జగన్మోహన్ రెడ్డిని పొగిడాడా, లేదు జగన్మోహన్ రెడ్డి ఒక పులివెందులోనే గెలుస్తాడయ్యా, మిగతా చోట గెలవడయ్యా అంటే ఆయన గెలవడు, ఆయన పార్టీ ఓడిపోద్ది అని చెప్పాడు. నాకు అర్థం కావట్లేదు. మరలా జగనే సీఎం అవుతాడు అని Vishal చెప్పాడు. చూసారా రాష్ట్ర పరిపాలన ఎలా ఉందో ఏంటో పక్క రాష్ట్రాలు కూడా తెలుస్తుంది అని డబ్బా కొట్టుకుంటున్నారు కొంతమంది. చాలా ప్రాక్టికల్గా మాట్లాడు. Vishal ఏమన్నాడు? నేను ఎప్పుడు ఏ రాజకీయ పార్టీకి నేను సపోర్ట్ ఇవ్వలా, అలాగే వైసీపీకి నేను సపోర్ట్ ఇవ్వటంలా. నాకు వ్యక్తిగతంగా రాజశేఖర రెడ్డి గారు అంటే అభిమానం. రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని జగన్మోహన్ రెడ్డి సీఎం అయినారు, పరిపాలన సాగిస్తూ ఉన్నారు. వ్యక్తిగతంగా నాకు ఆయన అంటే అభిమానం, జగన్మోహన్ రెడ్డి అంటే. అండ్ మన రాళ్ల దాడి ఏదైతే జరిగిందో ఒక్కలంటే ఒకరు స్పందించడం మన తెలుగు వాళ్ళు ఎవరు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు, వద్దురా అనుకుంటే సైలెంట్ అయిపోయారు. అదే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు ఎంతమంది స్పందించారు ఒకసారి చూసుకోండి, చాలామంది స్పందించారు. ఏం చేస్తారా మీరు అని. ఇది పద్ధతి. ఏంటి పద్ధతి? నిజాన్నే సపోర్ట్ చేస్తారు ఎవరైనా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి విషయాలు ఏమన్నాడు? ఇటువంటి దాడులు గతంలో జరిగే ముందు కూడా జరగవచ్చు, వాటిని ఓవర్కమ్ చేసి జగన్ ముందుకు వెళ్తాడు అన్నాడు. ఓకే, వ్యక్తిగతంగా గుడ్, జగన్మోహన్ రెడ్డి నా ఫ్రెండ్ అండి, రే నా ఫ్రెండ్ మీద ఇటువంటి దాడులు గతంలో జరిగారు, ఎక్కడ ముందు కూడా జరగచ్చురా, కానీ ఓవర్కమ్ చేసి ముందుకు వెళ్తాడరా, ఎస్ నేను చెప్తా. అలాగే విషయాలు కూడా చెప్పారు, గుడ్, బాగుంది. ఇక ఇక్కడ సీఎం జగన్ మరలా గెలుస్తాడు అని అన్నాడు తప్ప రాష్ట్రానికి మరలా ఆయనే ముఖ్యమంత్రి అవుతాడని విషయాలు అయితే అనలా. నాకు తెలిసి క్రాస్ చెక్ చేసుకోండి. రాష్ట్రంలో పరిపాలన వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళబోతుంది. జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు ఎక్కడ? పులివెందుల ఎమ్మెల్యేగా. బట్ రాష్ట్రంలో ఎవరు గెలుస్తారు ఏంటి, అధికారాన్ని ఫామ్ చేసేది ఎవరు ఏంటి అనే దానికి సంబంధించి విషయాలు అయితే క్లారిటీ ఇవ్వాలి, కాబట్టి చెక్ చేసుకోండి. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఇదే, ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది ఏంటిని క్రాస్ చెక్ చేసుకున్నటువంటి బుర్రన్నవాడు ఎవడైనా సరే మరలా వైసీపీ అధికారంలోకి వచ్చిందని ఎవరు చెప్పరు, చెప్పలేరు కూడా. ఎందుకంటే కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి వినాశనం, అరాచకం, రాజధాని లేని రాష్ట్రం, అదేమంటే అప్పులు కుప్పగా మారిన వైనం, అదేమంటే బటన్ నొక్కా బటన్ నొక్కా బటన్ నొక్కా అనటం తప్ప ఇదిగో నేను ఆ డెవలప్మెంట్ చేశా, ఇదిగో ఇంతమందికి ఉద్యోగాలు కల్పించా, ఇదిగో పలానా చోట పలానా ప్రాజెక్టు కట్టా, పలానా కంప్లీట్ చేశా, ఒక్కటంటే ఒక్కటి చెప్పలేకపోతున్నారు వీళ్ళు. ఊరిలో ఉండి ముసలమ్మ కూడా మంచం మీద కూర్చొని మంచం మీద పడుకుని బటన్ నొక్కింది. Then జగన్కి ఆమె డిఫరెన్స్ ఏముంది బటన్ నొక్కి అని చెప్పడానికి? కాకపోతే జగన్ సభలో సమావేశాలు అంటూ పక్క ఊరు కూడా హెలికాప్టర్లో వెళ్ళిపోయి వాళ్ళని ఏమైనా తిడతాను సభలో సమావేశాలు పెట్టేవాడు. ఊళ్ళో ఉన్న ముస్లిం ఇంట్లో ఉండే ఆ పద్ధతి ఆ పని ఆమె చేసుకుంది, ఒక ఎవరైనా తిట్టాలని ఇంట్లో ఉండి తిట్టింది, అంతే. ఇదే డిఫరెన్స్ తప్ప వేరేదైతే ఏమీ లేదు.